డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీకు?
మాకు ఇప్పుడు మీకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
నాకు యూట్యూబ్ ఉంది, దాని ద్వారా రెవెన్యూ వస్తుంది, దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతాం.
నాకు కూడా ఒక యూట్యూబ్ ఉంది, రెండు లక్షల పదివేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు.
ఎంత వస్తుంది? రెండు లక్షలు ఉన్నా మీరు మీరు కాదు వంద జిల్లాలు తిరగాల, లేకపోతే మూడు వేల మంది ఒక దగ్గర మీరు మొబిలైజ్ చేయాలంటే డబ్బులు కావాలా వాళ్ళకి కనీసం.
అరే నెలకు పది లక్షలు వస్తాయి. మీరు మొదట ఛానల్ పెట్టినప్పుడు ఒకటి అన్నారు,
మన జనాల్ని పబ్లిక్ ద్వారా మేము అడిగాము.
అడిగారు, ఇది ప్రజలదే అన్నారు, దీన్ని కాపాడుకోవాల్సింది మీరే అన్నారు.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్.
మధ్యలో ఈ సబ్స్క్రైబర్లు తగ్గుతున్నారు, ఏదో కుట్ర జరుగుతుంది, మీరే రక్షించండి అన్నారు.
అవును అవును అవును, అదే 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 అడుగుతున్నాం మేము కూడా.
మేము రక్షించినమా లేదా? మరి మమ్మల్ని రక్షించరా ప్రజలు? ఇప్పుడు నువ్వు సారీ నువ్వు అన్నాను, మీరు నాలుగు గోడల మధ్యలో ఉండి సమాజాన్ని అడుక్కుంటే మీకు ఇచ్చి మిమ్మల్ని నిలబెట్టినప్పుడు మేము ప్రజల మధ్యలోకే పోతున్నాం, మమ్మల్ని ఎంత గొప్పగా ఆదుకుంటారు, కాపాడుకుంటారు.
పర్లేదు. ఆదుకుంటున్నారా?
ఎందుకు ఆదుకోరు? వాళ్ళు తినే తిండి ఆడికి పోతే మాకు పెడుతున్నారు. వాళ్ళు పడుకునే స్థలంలో కాళ్ళు ముడుచుకొని మమ్మల్ని వాళ్ళతో పాటు అన్న ఇక్కడ పడుకోండి అంటున్నారు. మాకెక్కడా లాడ్జ్తో పని లేదు, హోటల్తో పని లేదు. ఏడికి వెళ్తాడా వాళ్ళ బండి తీసుకొచ్చి వాళ్ళ కారు తీసుకొచ్చి అక్కడ అంతా వాళ్ళే తిప్పుతున్నారు.
అంటే సంఘాలంటే కొన్ని బిజినెస్ అయిపోయినాయి, అందుకే అడుగుతున్నాను నేను.
ఛానల్ అంటే కూడా బిజినెస్ అయిపోయినాయి కదా, ఒక మాఫియా అయిపోయింది కదా ఇప్పుడు జర్నలిజం అన్నా వీడియో.
వాస్తవాన్ని అంగీకరించాలి. అఫ్ కోర్స్ డౌట్ డౌట్ ఏముంది? ప్రతి ప్రతి ఆహా కాదు, ప్రతి దాంట్లో మాఫియా ఉంది, ప్రతి దాంట్లో దందాలు ఉన్నాయి, ప్రతి దాంట్లో బ్లాక్మెయిల్స్ ఉన్నాయి, ప్రతి దాంట్లో ఉన్నాయి.
అవును
మా దాంట్లో ఉంది, మీ దాంట్లో కూడా ఉందని అంటున్నాను నేను.
ఉండని, మేమైతే మా
డౌట్ ఏముంది అందులో? మనం ఏంటి అనేది మనం మనం చెప్పుకోవాలా బస్.
మేమైతే మొన్న ఒక మహాసభలు జరిపాము. ఒక వెయ్యి మందితో మనం ఒక మూడు రోజులు జరుపుదాము. మీ పళ్ళెం మీరే తెచ్చుకోవాలి, చాయ్ గిలాసు మీరే తెచ్చుకోవాలి, ఒక వాటర్ బాటిల్ సీసాది స్టీల్ బాటిల్ మీరే తెచ్చుకోవాలి, పండుకోవడానికి రెండు చెద్దర్లు తెచ్చుకోవాలి, మీరే రావాలి, బస్ కిరాయిచుడు వెహికల్ ఉండదు, భోజనం కూడా పుక్యానికి పెట్టుడు ఉండదు అని చెప్పి పెట్టినాం. పెడితే ఒక వెయ్యి అరవై మంది మూడు రోజులు ఉన్నారు.
ఓకే,
వాళ్ళంతా కలిసి పది లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఇచ్చారు నిర్వహణ కమిటీకి. ఒక నలభై మంది కమిటీ ఆర్గనైజర్స్గా అన్ని ఏర్పాట్లు చేశారు. ఒక లక్ష నలభై వేలు లోటు వచ్చింది. ఒకరి దగ్గర లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాము, ఇంకొకరి దగ్గర యాభై వేలు అప్పు తీసుకున్నాము. అలా నడుస్తున్నాము. కాబట్టి ఇప్పుడు రేపు జనవరి ఐదో తేదీన హైదరాబాదులో ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల మంది బ్లాక్ షర్ట్ వేసుకున్న యువకులు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలు జరుపుతున్నాము జనవరి ఐదు.
ఎప్పుడు ఎక్కడ?
ఇక ఈ వెయ్యి పన్నెండు వందల మందితో ఉండే వెన్యూ వెతుకుతున్నాము.
ఓకే, జనవరి ఐదు.
సో దానికి కూడా అందరినీ ప్రజలారా, మేము చేసేది సమాజానికి అవసరం అనుకుంటే మా మీద ప్రేమ ఉన్నవాళ్ళు మాకు మీరు ఆర్థిక సాయం చేయండి. మా బ్యాంక్ స్టేట్మెంట్ అక్కడ గోడకు అంటిస్తాము, మా కమిటీ ముందు ప్రకటిస్తాము. మీరు ఇచ్చే ఒక్క రూపాయి కూడా మేము మా వ్యక్తిగత స్వార్థానికి వాడుకోము. సోకులు అవ్వడము, విలాసాలు, వినోదాలు అక్కర్లేదు, రాయల్టీ అక్కర్లేదు. ప్రతి రూపాయి మీరిచ్చిందే కాదు, మేము భార్యాభర్తలం సంపాదించే రూపాయి కూడా దానికే పెట్టి మనలో ఒక మానసిక ధైర్యాన్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ని ఇద్దామని పిలుపునిస్తున్నాం. రేపు సంక్రాంతిలో అయితే నూట యాభై మందికి ట్రైనింగ్ ఉంది.
ఆ ట్రైనింగ్కి అయితే ఎవరిని చందాలు అడగట్లేదు.
ఓకే.
ఎందుకు? అందులో పాల్గొనే వాళ్ళే ఐదు రోజులకి భోజనానికి, షెల్టర్కి, క్లాసులకి ఇరవై ఐదు వందల రూపాయలు చెల్లించి వాళ్ళే ఒక అసోసియేషన్గా ఏర్పడి వాళ్ళే సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్ పెడుతున్నారు. దానికి నేను ఉచితంగా వెళ్ళి నాలెడ్జ్ ఇచ్చి వస్తాను. కానీ ఇప్పుడు రేపు పన్నెండు వందల మందితో ఒక రోజంతా జరిపే పెద్ద మీటింగ్కి దాదాపు రెండు మూడు లక్షలు ఖర్చు అవ్వచ్చు. అవన్నీ మా నిర్వహణ, మా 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 అవసరం ఉన్న వాళ్ళు, మా మీద ప్రేమ ఉన్నవాళ్ళు, మా శ్రేయోభిలాషులు మాకు డబ్బులు ఇస్తారు. మేము ఆ నమ్మకాన్ని కాపాడుకున్నంతకాలం వాళ్ళు ఇస్తారు. నమ్మకం కోల్పోయినాడు వాళ్ళు ఉమ్మేస్తారు, ఆదరణ కోల్పోతాం.
Anyway thank you very much. ధన్యవాదాలు మీకు ప్రత్యేకంగా.
Thank you.
మళ్ళీ కలుద్దాం. Thank you.
మళ్ళీ ఎన్నేళ్ళకి కలుస్తాను, కలవకపోతే మళ్ళీ పారిపోయాడు దాక్కోండి అని చెప్పకండి.
లేదు లేదు లేదు, మేము ఎందుకు వదిలిపెడతాం, వదిలిపెట్టాం కదా. ఇప్పుడు మనం అందుకే నేను ఎక్కువగా పాత ట్రాక్లోకి వెళ్ళి నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయలేదు. సో ట్రాక్ మారుతుంది, మనం కూడా మార్చే ప్రయత్నం చేద్దాము.
డెఫినెట్లీ,
సో not only ఒక ఇష్యూనే కాకుండా మనం సోషల్ యాంగిల్లో నాలెడ్జ్ బేస్డ్ ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేద్దాం
తప్పకుండా. అందుకు బీసీ మూమెంట్ మీద అడగొచ్చు, మనం రాజకీయాల మీద అడగొచ్చు, పాలన మీద అడగొచ్చు.
తప్పకుండా.
నేను అడ్మినిస్ట్రేషన్లో పిహెచ్డి కదా, మూఢనమ్మకాల మీదే పదేళ్ళు పిహెచ్డి చేసిన వ్యక్తిని.
ఓకే. సో మీకు సమయం ఉన్నన్ని రోజులు వచ్చే ప్రయత్నం చేయండి, మేము పిలుస్తూ ఉంటాం.
తప్పకుండా.
ధన్యవాదాలు, thank you. ఇది Bairi naresh గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.